కావలసినేమీ లేదు ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోండి మీ యొక్క అభివృద్ధికి దీన్ని దోహదపడూ థ్యాంక్ యూ ఎస్ ఇందాక ఇందాక నుంచి ఇందాక నుంచి చాలా చెప్తూ నా అచీవ్మెంట్స్ గురించి చెప్పాను పవన్ కళ్యాణ్ ఇస్ మై అచీవ్మెంట్ రామ్ చరణ్ ఇస్ మై అచీవ్మెంట్ నా ఫ్యామిలీలో ఉన్న అద్దరు బిడ్డలు అందరూ కూడా నా అచీవ్మెంట్ వీళ్ళందరూ చూస్తుంటే ఇది కదా నేను సాధించానని మొన్న పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు అనయా నీకు అనయా నీకు మాట అనే అనేవాడికి గుర్తుందా అని ఏమన్నా మన ఇంట్లో ఇంతమంది మీరందరూ ఉన్నందుకు నాకు ఈ అవకాశం భగవంతుడు ఇచ్చినందుకు ఇది నాతో ఆగిపోకూడదు ఒక రాజ్ కపూర్ ఫ్యామిలీలో ఎంతమంది ఎలా ఉన్నారో ఆ రకంగా మరొక రాజ్ కపూర్ ఫ్యామిలీ మన మెగా ఫ్యామిలీ అవ్వాలి అని చెప్పావు ఈ రోజున చూస్తుంటే తలుచుకుంటే నీ మాట ప్రభావం నీ మాట మంత్రంగా ఈరోజు పనిచేసి మన ఫ్యామిలీలో ఇంతమంది తొమ్మడుగు ఉన్నావు పది మంది దాకా ఉన్నావు అంటే కనుక నీ మాట పవర్ ఎందుకంటే చాలా నిష్కల్మషంగా అంటావు అనేదో కన్విక్షన్తో అంటావు అందులో ఎలాంటి పొల్యూషన్ ఉండదు కాబట్టి దానికి బలం ఎక్కువన్నాయా మంచి మనసుతో అంటావు పాజిటివ్తో అంటావు అనేది కళ్యాణ్ బాబు అంటే అవును కదా అనుకున్నారు తెలియకుండా అదే ఒక పత్రిక కపూర్ ఫ్యామిలీ ఆఫ్ సౌత్ అంటూ మా గురించి ప్రస్తావించినప్పుడు హా భగవంతుడా ఇది మా గొప్పతనం కాదు నువ్వు ఈ ప్రజలు నా అభిమానులు ఈ ప్రేక్షకులు మమ్మల్ని ఆదరించారు కాబట్టి మేము ఈ స్థాయిలో ఉన్నాము అనుకున్నది ఆ రకంగా అనిపిస్తుంది అండ్ గతంలో ఎప్పుడు నేను ఏ సభలోనూ ఇంత మనసుప్పి మాట్లాడుకోలేదు అది మీతోటి నేను మనసుప్పి మాట్లాడుకునేంత ఆప్తుల మధ్య ఈ ఆప్తా సంస్థ సంబంధించి నా గుండెని టచ్ చేశారు అందుకనే లోపల నుంచి ఎస్ లోపలి నుంచి అది తన్నుకు వచ్చింది కాబట్టి మనస్ఫూర్తిగా నా కుటుంబ సభ్యులతోటి నా వాళ్ళతోటి నేను మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అండ్ మీరు ఎప్పుడు ఈ ఆప్తా సంస్థ ప్రెసిడెంట్గా ఉండొచ్చు రేపు అందులో ఇంకోటి ఉండొచ్చు ఇంకోటి ఉండొచ్చు ఎవరైనా సరే ఇదే తోటి ఇదే కన్విక్షన్ తోటి ఇదే నమ్మకంతో మీరు అంతా ముందు చేయాలి అండ్ ఇక్కడ ఈ రోజున ఈ అద్భుతమైనటువంటి ఎన్విరాన్మెంట్లో ఈ యొక్క వెన్యూలో మనం చేయగలుగుతాం అంటే వెనకాల మన ఈ వెన్యూ ఇచ్చినటువంటి మా గోపి చలమశెట్టి అనీల్ అంటారు గోపి గోపి నాకు అత్యంత ఆప్తుడు నా ఇంటి మనిషి మేము ప్రతిరోజు కలుసుకుంటూనే ఉంటాం అతను కూడా మామూలు సాదాసిదా స్థాయి నుంచి ఈ రోజున తనలో ఉండే ఆ ఇంటెలిజెన్స్ అవనివ్వండి ఆ ఇంటలెక్చువల్ థాట్స్ అవనివ్వండి ఆ సైన్ ఆయన చెప్పాలంటే సైన్స్ చదువుకొని సైంటిస్ట్ ఆయన ఈ రోజున మన దేశం గర్వించే విధంగా గ్రీన్ ఎనర్జీలో ఆయన పాయిన్ అయ్యాడు నిష్ణాత హైట్స్ హైట్స్కి వెళ్ళాడు ఇప్పుడు ప్రపంచపరంగా కూడా మనందరం గర్వించే స్థాయికి తను వెళ్ళాడు ఈ రోజున ఈ హైటెక్ సిటీ తనదే మన అందరి కోసం ఈ వెన్యూ ఏర్పాటు చేసినటువంటి నా మిత్రుడు నా తమ్ముడు నేను అనే గోపి మీరు అనేటువంటి చలమశెట్టి అనిల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అనిల్ నీ ముఖం ఎవరు చూస్తుంటారు ఉంటే ఇటు వస్తావు నా పక్కకి గోపి ఎక్కడ వెళ్ళిపోయాడు దొంగ జస్ట్ జస్ట్ వస్తున్నాడు సార్ వస్తున్నాడు వస్తున్నారా యా ప్లీజ్ గోబీ కమ్యా ఒక బుకే ఉందండి ఒక బుకే ఉందా మెగాస్టార్ థ్యాంక్ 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 యూ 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 గోపి గారు థ్యాంక్ యూ గోపి అండ్ వీళ్ళు ఏర్పరచుని ఈ సభకి మీరు చేసినటువంటి ఈ యొక్క సపోర్ట్కి వారందరి తరఫున ఆప్త తరఫున నేను ఆప్త ఆప్త కేటలిస్ తరఫున నేను మీకు ధన్యవాదాలు తెలియదు మోర్ ఇంపార్టెంట్ ఇస్ ఐ వాంట్ టు దిస్ బీయింగ్ అ క్యాటలిస్ట్ అండ్ అ ఎంటర్ప్రీరల్ ప్లాట్ఫామ్ ఇట్ ఈస్ ద బేసిక్ నేచర్ వాట్ యు హెడ్ లర్న్ మనం ఈ పర్సనాలిటీ నుంచి నేను ఐ థింక్ ఐ పర్సనల్ వైమ్ సెవెంటీ ఇయర్స్ బిఫోర్ దాట్ ఐ ఆల్వేస్ లర్న్ సో మెనీ థింగ్స్ అండర్స్టాండింగ్ చిరంజీవి గారు హౌ హార్డ్ వర్క్ డిటర్మినేషన్ కమిట్మెంట్ టు ద సొసైటీ ఫ్యామిలీ ద ఫండమెంటల్స్ ఆఫ్ ఎనీ ఎంటర్ప్రీన్యూర్ టు క్రియేట్ ఎ సోషల్ ఇంపాక్ట్ ద ఫండమెంటల్స్ వాట్ యు హెడ్ లర్న్ అండ్ లర్న్ ఫ్రమ్ హిమ్ అండ్ టుడే ఐ వుడ్ సే